కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రజలు MPఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని మెదక్ జిల్లా శివ్వంపేట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమణగౌడ్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజా ఆశీర్వాద సభకి మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా రమణగౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అతి కొద్ది రోజుల్లోనే ప్రజలు ఇన్ని ఇబ్బందులు పడుతుంటే రానున్న రోజుల్లో ఇంకెన్ని ఇబ్బందులు పడతారో అని ఆలోచించాలని అన్నారు. మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి శివ్వంపేట మండలం నుండి భారీ మెజార్టీ ఇస్తామని అన్నారు.
శంఖారావంలో భాగంగా ఈరోజు మెదక్ జిల్లా పార్లమెంటు పరిధిలోని సుల్తాన్పూర్ గ్రామానికి తెలంగాణ జాతిపిత, తెలంగాణ ముద్దుబిడ్డ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వస్తున్న సందర్భంగా శివంపేట మండలం నుంచి భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున 70 డీసీఎంలలో తరలి వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా శివంపేట మండల ప్రజలకు శివంపేట మండల పార్టీ తరపున కార్యకర్తలకు నమస్సుమాంజలి అర్పిస్తున్నాం. అయ్యా గమనించాలి, ఈరోజు 4 నెలల కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకొని ఇంత ప్రజా వ్యతిరేకతలో మా శివంపేట మండలం పరిధిలోని నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సుల్తాన్పూర్ గ్రామానికి తరలి వెళ్తున్నాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనించాలి, బంగారు తెలంగాణ ప్రయాణంలో దిశగా కాంగ్రెస్ మాయమాటల్లో పడి ప్రజలు, తెలంగాణ ప్రజలు మోసపోయి ఈరోజు ప్రజా ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పడానికి లక్షలాది మందిగా నర్సాపూర్ తాలూకా నుంచి సునీతారెడ్డి గారి నాయకత్వంలో తరలి వెళ్తున్నాం. ఇదే కథనరంగంలో ఎంపీ ఎలక్షన్లో నర్సాపూర్ నియోజకవర్గంలోనే కాకుండా శివంపేట మండలం నుంచి అత్యధిక మెజార్టీ మా అభ్యర్థి వెంకట్రామరెడ్డికి ఇస్తామని తెలియజేస్తూ ముక్త కంఠంతో పటిష్ట నాయకత్వంతో శివంపేట మండల నాయకులు, కార్యకర్తలు ఈ కథన రంగంలో పటిష్టంగా ఎవరికి భయపడకుండా కొట్లాడదామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై.